అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉప్పాడ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఉప్పాడ పట్టు చీరలు అండి, ఒరిజినల్ అండి, నేత మగ్గం మీద నేసిన చీరలు అండి. ఇవన్నీ కూడా చేనేత మగ్గం మీద నేసిన ఉప్పాడ sarees అండి ఇవన్నీ కూడా. చూడండి, మీకు ఈ విధంగా ఉంటుందండి. ఇది డార్క్ గ్రీన్ అండి. ఇది మనకి మస్టర్డ్ పళ్ళు వస్తుందండి. మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుందండి. మనకు అంచు రంగు ఏది వచ్చిందో, పళ్ళు రంగు ఏది వచ్చిందో అదే రంగు మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇది కంచి బార్డర్లో తయారైన ఉప్పాడ పట్టు sarees అండి. చూడండి, చీర ఎలా ఉంటుందండి. మనకి ఇది పళ్ళులో వస్తుందండి, ఎక్కువగా ఉంటాయండి బుట్టలు. అలాగే మనకి లోపల వచ్చేటప్పటికి అక్కడక్కడ ఉంటాయండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. లోపల చీర మొత్తంగా ఇలాగే ఉంటాయండి బుట్టాలన్నీ కూడా. చూడండి, ఇలాగా అలాగా మనకి జాండ్ గ్యాప్లో మనకి ప్రతి బుట్ట వస్తుందండి. కేవలం ఆరు వేల రూపాయలు అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు చూపించే కంచి బార్డర్లు అన్నీ కూడా ఆరు వేల రూపాయలు అండి, ఫ్రీ షిప్పింగ్ మీకు పంపిస్తామండి. నేను ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి మీకు చూపిస్తానండి. ప్రతి కలర్ చూడండి. ఆనంద బ్లూ అండి, వైలెట్ కలరు మనకి అంచు వస్తుందండి. చూడండి, మనకి పళ్ళు వైలెట్ కలర్ వచ్చిందండి. అదేవిధంగా మనకి చీర మొత్తంగా ఇలా వస్తుందండి బుట్టాలు, ఈ విధంగా బుట్టాలు వస్తాయండి. చూడండి, మనకి పళ్ళు చీర మొత్తంగా బుట్టాలు చూడండి ఎన్ని బుట్టాలు ఉన్నాయండి. చాలా ఎక్కువ ఉంటాయండి బుట్టాలు. మీకు అన్ని బుట్టాలండి, మొత్తం చీర అంతా దగ్గర దగ్గరగా ఉంటాయండి బుట్టాలన్నీ కూడా ఈ విధంగా ఉంటాయండి. మన పళ్ళు చీర ఈ విధంగా ఉంటుందండి. ఆనంద బ్లూ అండి ఇది, ఆనంద బ్లూ వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. మనకి బ్లౌజు వైలెట్ వస్తుందండి. మనకి ఈ చీర కూడా మనకి ఆరు వేల రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, నేడే నేరేడు పండు కలర్ అండి ఇది. సేమ్ అయ్యే బుట్టాలండి, చిన్న చిన్న బుట్టాలు, నేరేడు పండు కలర్ అండి. ఈ విధంగా మనకి పళ్ళు ఉంటుందండి. చూడండి, మనకి ఈ విధంగా పళ్ళు వస్తుందండి. మనకి మస్టర్డ్ కలర్లో మనకి పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా అదే విధంగా ఉంటుందండి. మనకి చీర మొత్తంగా చూద్దామండి ఇప్పుడు.
చూడండి, ఈ విధంగా మనకి చీర మంచి లుక్ ఉంటుందండి. నేరేడు పండు కలరు మంచి లుక్ అండి. మనకి బుట్టాలు కూడా మొత్తం దగ్గర దగ్గరగానే ఉంటాయండి చీర మొత్తంగాను. ఇది కూడా మనకు ఆరు వేల రూపాయలండి. ఎప్పట్లాగానే మీకు ప్రతి చీరకి నేను అంకి వేస్తానండి. మీకు నచ్చిన కలర్ ఎన్నుకోండి. మీరు పలానా అంకి చెప్తే పలానా కలర్ అని నేను మళ్ళీ ఫోటో పెడతానండి మీకు. మీకు చీర నచ్చితే కనుక మాకు ముందుగానే మాకు తెలియపరచండి. తెలియపరిస్తే చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. చూడండి, ఇది కూడా మంచి కలర్ అండి మనకి. ఇవి పెద్ద బుట్టాలు వస్తున్నాయండి. చూడండి, పెద్ద బుట్టాలు వస్తాయండి ఇవి. మనకు అంచేమో మెరూన్ మెరూన్ కలర్ అండి. బ్లౌజ్ కూడా మెరూన్ కలరే వచ్చిందండి. ఇదంతా కూడా ఉప్పాడ పట్టులో తయారైన చీరలండి. కంచి బార్డర్లో ఉప్పాడ పట్టు అండి ఇవి. మంచి షైనింగ్గా ఉంటాయండి, బాగుంటాయండి. రేటు కూడా మీకు వీలుగా ఉంటుందండి. ఒరిజినల్ పట్టు అండి. చూడండి, ఇది మనకి బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ అండి. ఇది మనకి పర్పుల్ కలర్ ఏమో మనకి పళ్ళు వచ్చిందండి. అదేవిధంగా చీర మొత్తం కూడా మనకి బ్లూ కలర్లో మంచి మంచి బుట్టలు ఉన్నాయండి. ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజ్ కూడా మనకి అంచు కలర్ ఏదైతే పర్పుల్ వచ్చిందో అదే కలర్ మనకి బ్లౌజ్ వచ్చిందండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. మనకి బ్యాక్ కూడా చూద్దామండి. దగ్గర దగ్గర బుట్టలు ఉంటాయండి ఇవి. చిన్న బుట్టాలు చాలా ఎక్కువగా ఉంటాయండి బుట్టాలు కూడా. ఇది చూడండి, చీర మొత్తంగా ఒకే టైప్లో ఉంటాయండి. మనకి పళ్ళుల దగ్గర ఉంటాయండి. ఇది కూడా మనకి ఆరు వేల రూపాయలేనండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి రాణి పింక్ అంచు వచ్చిందండి. ఇది యాపిల్ గ్రీన్, రాణి పింక్ కలనేత అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉన్నది. కలర్ మీరే ఎన్నుకోండి, చాలా బాగున్నదండి చీర. మనకు అంచు హైలైట్ అండి, రాణి పింక్ హైలైట్ అండి. చూడండి, బ్లౌజ్ కూడా అదే వచ్చిందండి. ఇవన్నీ కూడా ఉప్పాడ చీరలండి. కంచి బార్డర్లో ఉప్పాడ చీరలండి ఇవి. ప్యూర్ పట్టు అండి. ఇవన్నీ కూడా చేనేత మొగ్గాల మీద తయారైన చీరలండి ఇవి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
చూడండి, గ్రీన్ చీర అండి ఇది. మనకి పెద్ద అంచు వచ్చిందండి. బాటిల్ గ్రీన్ అండి. మన మస్టర్డ్ ఎల్లో మనకి పళ్ళు వచ్చిందండి. మస్టర్డ్ ఎల్లో పళ్ళు వచ్చిందండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి చీర. అదేవిధంగా మనం లోపల కూడా చూద్దామండి. కొద్ది దూరంగా ఉంటాయండి బుట్టాలు. ఈ పెద్ద బుట్టాలు కాబట్టి దూరం ఇచ్చాడండి, అవి చిన్న బుట్టాలు కాబట్టి మనకి దగ్గర దగ్గరికి ఇచ్చాడండి. మనకి అదే తేడా అండి. ఇదిగోనండి చూడండి, మనకి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. ఇది బాటిల్ గ్రీన్ అండి. ఇది డార్క్ బాటిల్ గ్రీన్ అండి. చూడండి, ఇది పర్పుల్ కలర్ మనకేమో అంచు వచ్చిందండి. చూడండి ఈ విధంగా ఉంటాయండి చీరలు. ఎంత క్లాస్గా ఉన్నాయి చూడండి బుట్టాలు అన్నీ కూడాను. మనకి ఇది కూడా మనకి సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఎందుకంటే కాంబినేషన్ అండి, మనకు అంచు ఏదైతే ఉన్నదో అదే కాంబినేషన్లో బ్లౌజ్ కూడా ఉంటుందండి. నేను ఎప్పట్లాగానే ప్రతి చీరకి అంకి వేస్తానండి. మీరు అంకి ప్రకారం పలానా నెంబర్ చెప్తే నేను మళ్ళీ చీర మీకు ఫోటో పెట్టి చూపిస్తానండి. చూడండి, ఇది బ్లూ కలర్ అండి. ఆనంద బ్లూ ఏమో మనకి పళ్ళు వచ్చిందండి. నీలం కలర్ ఏమో మనకి చీర వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో చూడండి చీర కాంబినేషన్ అండి. అంటే ఎప్పుడు వచ్చి నెంబర్ వన్ కాంబినేషన్ అండి ఇవన్నీ కూడా. అంటే న్యూ అని కాదు కానీ ఎప్పటి నుంచో వస్తాయండి ఈ కాంబినేషన్లో, మంచి బాగుంటాయండి, కాంబినేషన్ బాగుంటుందండి. మనకి చీర మొత్తంగా చిన్న చిన్న బుట్టాలు మనకి చీర మొత్తంగా ఉంటాయండి ఇవి. ఈ గ్రాండ్ లుక్గా ఉంటాయండి చీర మొత్తంగా ఉన్న వాళ్ళని. అదేవిధంగా ఇది కూడా నేరేడు పండు కలర్ అండి. అంటే ఈ బుట్ట వేరే అండి, ఇది ఇంతకు ముందు చూసిన బుట్టాలు వేరండి, ఇది ఈ బుట్ట వేరండి. చూడండి, ఇది కూడా గ్రాండ్గా ఉంటుందండి బుట్ట. మనకి ఇది మస్టర్డ్ కలర్ అండి. ఇది చూడండి ఈ విధంగా వస్తుందండి. అంటే కలర్ మీరు చూసుకోండి, నాకు కలర్ కరెక్ట్గా చెప్పడం రాదు కానండి, ఒకసారి మీరు కూడా కలర్ చూసుకోండి. నేను మళ్ళీ ఫోటోలు పెడతానండి మీకు.
ఇవన్నీ కూడా కంచి బార్డర్లో ఉప్పాడ పట్టు చీరలు అండి. ఇవన్నీ ఒరిజినల్ అండి. చూడండి, ఇది కూడా సేమ్ బుట్ట అండి. రాణి పింక్ అంచు, యాపిల్ గ్రీన్ ఏమో కలనేత అండి. యాపిల్ గ్రీన్ మీద మనకి పింక్ కలనేత అండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. కుప్పడం టైప్ వచ్చింది చూడండి. ఇది అంచు మీకు అంచు దగ్గరగా చూడండి, కుప్పడం టైప్ వచ్చింది చూడండి. ఆ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. మనం ఈ చీరకు కూడా మనం చూద్దామండి ఇప్పుడు ఏంటి కలర్ ఏమొచ్చిందని. పింక్ కలరే వస్తుందండి చూడండి. ఇలాగా రెడ్ పింక్ అండి. ఇది పింక్ కూడా కాదండి, రెడ్ పింక్, రెడ్ షేడ్లో ఉంటుందండి పింక్. ఈ సో ఈ చీర కూడా మనకి ఆరు వేల రూపాయలేనండి. కంచి బార్డర్ ఏదున్నా కానీ మనకి చీర ఆరు వేలు అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. అదేవిధంగా ఇప్పుడు మనం వేరే చీరలు చూద్దామండి. ఈ మోడల్స్ వేరే అండి. ఇప్పుడు నేను చూపించే మోడల్స్ ఇది ఉప్పాడ పట్టు చీరలోనే వేరే మోడల్స్ అండి. చూడండి, ఇది ఇలా పళ్ళు ఉంటుందండి. చీర ఇలా గ్రాండ్గా ఉంటుందండి పళ్ళులోను. మనకి బ్లౌజ్ కూడా పళ్ళులో ఏమి ఇచ్చాడు అదే ఉంటుందండి. లోపలైతే చిన్న చిన్న పట్టీల కింద ఇలా వస్తుందండి. చూడండి, ఇక్కడ పట్టి ఇక్కడ పట్టి అలా వస్తుందండి. ఈ చీరలు కేవలం నలభై ఎనిమిది వందలు అండి. చూడండి, నలభై ఎనిమిది వందల రూపాయలండి ఈ చీరలు.
పడిపోద్ది.
చూడండి, dark blue mustard yellow type వచ్చిందండి మనకి ఇది చీర. ఇవన్నీ కూడా డ్రై వాష్ అండి. నేను ఇప్పుడు చూపించే అన్నీ కూడా డ్రై వాష్ అండి. ఉప్పాడ చీరలు అంటేనే, పట్టు చీర అంటేనే డ్రై వాష్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి ఇది చీర అంతాను. వీటిలో కూడా ఐదు కలర్స్ ఉన్నాయండి. ఐదు కలర్స్ చూద్దామండి. ఇది కూడా నలభై ఎనిమిది వందలు, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది రాణి పింక్ అండి. ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉందంటే చీర ఇది, రాణి పింక్. ఇవన్నీ కూడా ఉప్పాడ పట్టులో మీకు డిజైన్స్ అండి ఇవన్నీ కూడాను. చూడండి, చాలా గ్రాండ్గా ఉంటాయండి. కేవలం నలభై ఎనిమిది వందలు అండి. ప్యూర్ పట్టు అండి, హ్యాండ్లూమ్ అండి. మీకు చేనేత మగ్గాల మీద తయారు చేసిన పట్టు చీరలు అండి ఇవి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. చీర అంతా ఈ విధంగా చిన్న చిన్న పట్టీలతో చీర మొత్తంగా వస్తుందండి. ఇది మీకు పళ్ళులో గ్రాండ్గా ఉంటుందండి. లోపలైతే మీకు అలా పట్టీలతో వస్తుందండి.
మనకి బాటిల్ గ్రీన్ చూద్దామండి. బాటిల్ గ్రీన్ మనకి పర్పుల్ కలర్ వచ్చిందండి. ఇలా గ్రాండ్గా మనకి పళ్ళులో గ్రాండ్గా ఉంటుందండి. మనకి ఇది పళ్ళు అండి. ఇది చీర మొత్తంగా ఇలాగా పట్టి పట్టీల కింద ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి ఏదైతే అంచు ఇచ్చాడో అదే కలర్ మనకి బ్లౌజ్ వచ్చిందండి. చీరలో అయితే మనకి ఇలా పట్టీలు వస్తాయండి లోపల. చూడండి ఈ విధంగా ఉంటుందండి లోపల పట్టీలు. మీకు బయట అయితే మీకు ఇలా ఉంటుందండి గ్రాండ్గాను. పళ్ళు వచ్చేటప్పటికి పళ్ళు తర్వాత మనకి కుర్చీల్లో ఇలా పట్టి పట్టీల కింద వస్తాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ ఉప్పాడండి. యాపిల్ గ్రీన్ అండి ఇది. యాపిల్ గ్రీన్ బ్లూ కలనేత అండి. ఎక్కువగా చీరలు కలనేతే వస్తాయండి మనకి. చూడండి డబుల్ కలర్ షేడ్లు వస్తాయండి చాలా మట్టుకి. ఈ విధంగా ఉంటుందండి. మనకి పళ్ళు కూడా బ్లూ వచ్చేసిందండి, డార్క్ బ్లూ. అదేవిధంగా చూడండి ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా మనకి లోపల మనకి వస్తుందండి. చీరలన్నీ కూడా ఇలా ఉంటాయండి. ఉప్పాడ పట్టు చీరలన్నీ అనేక డిజైన్లు ఉన్నాయండి. ఇంచుమించు ఉప్పాడ పట్టులో ఒక పదిహేను ఇరవై డిజైన్ల వరకు ఉన్నాయండి. ఇప్పుడు ఎక్కువగా మనకి కంచి బార్డర్లో ఉన్న చీరలు మంచి డిమాండ్గా ఉన్నాయండి. ఇప్పుడు ఈ చీరలన్నీ కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నామండి. నచ్చితే కనుక మీరు మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక ముందుగానే మాకు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. చీరలన్నీ నచ్చాయి అనుకుంటున్నామండి. మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చేనేతను ప్రోత్సహించండి, అభిమానించండి, ఆదరించండి. జై హింద్.